హాయ్ అన్నలు, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి తుల్జా భవానీ అమ్మవారి టెంపుల్. ఇది ఎక్కడుందంటే మహారాష్ట్రలోని తుల్జాపూర్లో ఉంది. మిత్రులారా, పురాతన దేవాలయం, ఛత్రపతి శివాజీ గారు కొలిచినటువంటి అమ్మవారు కాబట్టి ఈ దేవాలయానికి ఓ చక్కటి పేరు అనేది ఉంది. ఇక్కడ పరిసరాలు కానీ ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంటాయి. భక్తుల రద్దీతోటి కిటకిటలాడుతుంది. కోరిన కోరికలు పక్కా తీరుతాయి. అబ్బా, ఎంత పక్క అంటే అంత పక్క. సో మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ అందరూ వెళ్ళండి. చూస్తందుకు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూ వ్యూ పాయింట్ ఎంత సూపర్ అంటే అంత సూపర్. చూడండి, గుడి లోపటి నుండే ఎగ్జిట్ అనేది ఉంటుంది. కొన్ని దేవాలయాలకు మాత్రం అవుట్ సైడ్ నుంచి వెళ్ళి ఉంటుంది. ఇక్కడ మాత్రం లోపటి నుంచి వెళ్ళి ఇన్నొక దగ్గర నుంచి వెళ్ళి అవుట్ సైడ్ ఒక దగ్గర నుంచి వెళ్ళి ఉంటుంది. భక్తుల రద్దీతోటి కిటకిటలాడుతుంది. అబ్బా, ఎంత ప్రశాంతం అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటందుకు పోయే రూట్లు మాత్రం సూపర్ అంటే సూపర్. ఎడారి ప్రాంతం లెక్క కనిపిస్తుంది. కానీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పచ్చగా గ్రీనరీ తోటి అద్భుతం అంటే అద్భుతంగా కనిపిస్తుంది మిత్రులారా. చూస్తందుకు రెండు కన్నులు సరిపోవు. ఇక అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కొంతమంది ఇప్పుడు నెక్స్ట్ గత వీడియోలో చెప్పినట్టుగా ఇక్కడ కూడా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు లెక్క మధ్యవర్తులు ఉంటారు. మీరు డైరెక్ట్ అమ్మవారిని దర్శనం చేపిస్తాం మీకు, ఐదు వందల రూపాయలు ఇవ్వండి, మా పూజారి వచ్చి మిమ్మల్ని తీసుకొని పోయి డైరెక్ట్ అమ్మవారి దర్శనం చేపించి మిమ్మల్ని బయటకు తీసుకొస్తారని చెప్తారు. దయచేసి అటువంటి పెయిడ్ ఆర్టిస్ట్ గారుల మాటలు నమ్మకండి. డైరెక్ట్ క్యూలో నిలబడి అమ్మవారి దర్శనం చేసుకోండి. లేట్ అయినా పర్వాలేదు కానీ అమ్మవారి దర్శనం మాత్రం క్యూలో చేసుకోండి. వాళ్ళే మేము దగ్గరుండి చేపిస్తామని మాయమాటలు చెప్తారు. దయచేసి నమ్మొద్దు మిత్రులారా. అమ్మవారి దర్శనం కోసం పోతున్నాం కాబట్టి నిశ్చింతగా నిక్కచ్చిగా భయం లేకుండా క్యూలో.